Welcome to U V Urbanite by M R Constructions. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ. ఇక్కడ three B H K and two B H K flats available గా ఉన్నాయి. నేను ఇప్పుడు మీకు seventeen fifty five square feet ఉన్న త్రీ బిహెచ్కే చూపించబోతున్నాను. ఈ గేటెడ్ కమ్యూనిటీ గుజ్జనగుండ్ల సెంటర్ నుంచి మరియు కరెంట్ ఆఫీస్ కి చాలా దగ్గరలో ఉంది. పదండి చూసేద్దాం. డోర్ చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. అండ్ మనం ఇప్పుడు చూసుకుంటే హాల్ హాల్ చాలా స్పేషియస్ గా ఉంది. మీరే చూడొచ్చు, టూ సోఫాస్ ఉన్నాయి. And we are providing interior with storage space. T V area కింద కూడా మనం స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నాం with good interiors. And ceiling కూడా చూసుకుంటే it is so premium. ఇక్కడ చూసుకుంటే we have a beautiful dining area ఇదంతా కూడా. And we have space for fridge పెట్టుకోవడానికి కూడా. అండ్ ఇటు చూసుకుంటే we have a beautiful washing area and మనకు పూజా గది కూడా సపరేట్ గా ఇస్తున్నారు. కిచెన్ చాలా ప్రీమియం గా ఉంది విత్ అక్రిలిక్ ఫినిషింగ్. చాలా స్టోరేజ్ స్పేస్ ఉంది. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ అన్ని అప్లయన్సెస్ పెట్టుకోవడానికి కూడా అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. And ventilation top notch. ఇప్పుడు బెడ్రూమ్స్ చూద్దాం రండి. We have a beautiful bedroom here. ఇది children bedroom with attached washroom and good ventilation. ఇక్కడ కూడా మనకి స్టోరేజ్ స్పేస్ చాలా ఉంది. కబోర్డ్స్ చాలా ప్రీమియం గా ఉన్నాయి. దీన్ని మనకు కావాల్సినట్టు కస్టమైజ్ కూడా చేపించుకోవచ్చు. కమింగ్ టు మాస్టర్ బెడ్రూమ్, ఇది కూడా విత్ అటాచ్ వాష్రూమ్ వస్తుంది and with beautiful storage space. ఇటు చూసుకుంటే we have everything. ఇక్కడ మనం బెడ్ పెట్టుకోవడానికి కూడా సపరేట్ స్పేస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి స్టడీ టేబుల్ కూడా అవైలబుల్ గా ఉంటుంది and with storage space also. ఇక్కడ mirror, ventilation, attached bathroom, everything premium. And we have a last bedroom here. ఇది కూడా చూపిస్తాను రండి. ఇది కూడా with attached washroom, good ventilation and huge storage space. ఇక్కడ ఉన్న కలర్ కాంబినేషన్ నాకు చాలా నచ్చింది. ఇంత ప్రీమియం గా నేను ఎప్పుడూ చూడలేదు. And we can customize it all. మీకు నచ్చినట్టుగా మేము అన్ని కస్టమైజ్ చేసి ఇస్తాం. ఇదండి ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వారి యూబీ అర్బనైట్. ఈ గేటెడ్ కమ్యూనిటీలో త్రీ బిహెచ్కే ఇప్పుడు మనం చూసాం. ఇందులో మేము ప్రొవైడ్ చేస్తున్న amenities gym, super market, yoga hall, banquet hall, walking track, sitting area, indoor games and with children's play area, beauty parlour and salons కూడా ఉంటాయి. అంతేకాదండో, ఈ గేటెడ్ కమ్యూనిటీ రెరా అప్రూవ్డ్ కూడా. టైంకి డెలివర్ చేయడం మా స్పెషాలిటీ. ఎంఆర్ అంటే మొరాలిటీ అండ్ రియాలిటీ. ఇంకెందుకు లేట్, ఇప్పుడే మీ సొంతింటి కలని నిజం చేసుకోండి రాజధానికి అతి దగ్గరలో. ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ అంటే ఒక అద్భుతం, ఒక అమోఘం, ఒక అపురూపం. టైంకి డెలివర్ చేయడం మా ప్రత్యేకత. ఇంకా చెప్పాలంటే బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉంది. త్రీ టు ఫైవ్ డేస్ లోనే బ్యాంక్ లోన్ అప్రూవ్ కూడా అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే వచ్చి మీకు నచ్చిన ఫ్లాట్ తీసుకోండి. టైంకి డెలివర్ చేయడం మా ప్రత్యేకత.